హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్య ప్రస్తుతం ఏం జరుగుతుంది ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. వీటిలో నుంచి 10 కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీ ఎలా వస్తే మీకు అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీస్తానండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్ గురించి మీకైతే ఎక్స్ప్లెనేషన్ ఇస్తానండి. 6 ఆఫ్ సోర్స్ ఎనర్జీ అండి ఫస్ట్ వన్. సెకండ్ వన్ ఏమో 3 ఆఫ్ కప్స్, థర్డ్దేమో 10 ఆఫ్ కప్స్, ఫోర్త్దేమో 10 ఆఫ్ వ్యాండ్స్, ఫిఫ్త్దేమో page of swords energy, sixth card ఏమో 9 ఆఫ్ పెంటికెలు, సిక్స్త్దేమో అది సెవెంత్ కార్డ్ ఏమో 6 ఆఫ్ కప్స్ ఎనర్జీ, ఎయిత్దేమో అది 8 ఆఫ్ కప్స్ ఎనర్జీ అండి, నైన్త్దేమో డెత్ కార్డు, టెన్త్దేమో పేజ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగింది. మీ పర్సన్ అయితే ఇప్పుడు థర్డ్ పార్టీ దగ్గర అంత హ్యాపీగా అయితే లేరు. తను మాత్రం బాధ, పెయిన్ అయితే అనుభవిస్తూ ఉన్నారు తను బాధతోటే. ఎందుకు అనంటే థర్డ్ పార్టీ తనకి కొన్ని ఫైనాన్షియల్ ఇష్యూస్ అనేటివి కలిగించింది. అంత హ్యాపీనెస్ అయితే లేదు. తన యొక్క ఫ్యూచర్ గ్రోత్ అనేది చూసుకుందనమాట. మీ పర్సన్ తోటి తను కావాలనే రిలేషన్లోకి రావడము, తను మీ పర్సన్ ఏమో ఒక లస్ట్ తోటి ఈ వ్యక్తికే థర్డ్ పార్టీ ద్వారా బెనిఫిట్ ఉంటుంది అనేసి ఈ పర్సన్ థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళడం అయితే జరిగింది. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత సీన్ అంతా రివర్స్ కావడం అయితే జరిగింది. దానివల్ల మీ పర్సన్ బాధ అయితే మోస్తూ ఉన్నారండి, బాధపడుతూ ముందుకు వెళ్తూ ఉన్నారు. అట్లా అని థర్డ్ పార్టీని వదిలేయను లేదు, తనతోటే ఉంటూ ఉన్నారు. తనకి స్టిక్ అయ్యే ఉన్నారు. ఎందుకు అనంటే ఇప్పటికిప్పుడు థర్డ్ పార్టీ తోటి బంధం తెంచేసుకునేంత ధైర్యం, కెపాసిటీ మీ పర్సన్కి అయితే లేదు. ఎందుకంటే థర్డ్ పార్టీ ఒక స్టబన్ పర్సన్ అన్నమాట. తనకి చాలా యాటిట్యూడ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ప్లస్ మీ పర్సన్ కంటే చాలా ఎనర్జెటిక్గా ఉంటుందన్నమాట. అది తన ఫ్యామిలీ మెంబర్స్ అయినా మీ పర్సన్ వాళ్ళతోటి రిలేషన్ ఎండ్ చేసుకోలేరు. తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా ఆవిడతో కూడా మీ పర్సన్ అయితే రిలేషన్ అయితే ఎండింగ్ చేసుకునే పరిస్థితిలో లేరు. అక్కడ సెలబ్రేషన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి థర్డ్ పార్టీ లైఫ్లో. మీ పర్సన్ ఉన్నారు, ప్లస్ ఇంకా అదర్ పర్సన్ కూడా ఉండడం అయితే జరిగింది. తను కావాలనే ఈ రిలేషన్లోకి వెళ్ళారు. ఆ థర్డ్ పార్టీ కూడా వచ్చావా, వచ్చినవి ఒక ఆప్షన్ లాగానే ఉండు, నా లైఫ్ నాది, నీ అంతటగా నువ్వు నా లైఫ్లోకి వచ్చావు కాబట్టి నేను ఎలా చెప్తే నువ్వు అలా వినాలి, ఎందుకంటే నేను నీ వ్యక్తిగతమైన జీవితంలోకి రాలేదు, నువ్వు నా దగ్గరకు వచ్చావు కాబట్టి నువ్వు నేనేది అడిగినా నువ్వు ఇవ్వాలి, లేదంటే నీ లైఫ్ ఇదని నేను సొసైటీలో చెప్తాను అనే విధంగా, లేదంటే నీకు నీ ప్రాణాలకి ముప్పు కలిగిస్తా అనే విధంగా మీ పర్సన్ అయితే ట్యూన్ చేస్తుంది. అందువల్ల మీ పర్సను ఆవిడకి అంటే ఆ థర్డ్ పార్టీకి స్టిక్ అయిపోయి అయితే ఉన్నారండి. 10 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ చూపిస్తుంది. తన ఫ్యామిలీ తోటి మాత్రం థర్డ్ పార్టీ హ్యాపీగానే ఉంది. మీ పర్సను ఎలా ఊహించుకున్నారంటే ఆ థర్డ్ పార్టీ తోటే లైఫ్ లాంగ్ కంటిన్యూ కావాలి, హ్యాపీనెస్ అనేది అక్కడే వెతుక్కుంటూ వెళ్ళారు. బట్ అక్కడ సీన్ అయితే రివర్స్ కావడం అయింది. అందువల్ల మీ పర్సన్ పెయిన్ అయితే అనుభవిస్తూ ఉన్నారు. మీ పర్సన్ ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు, ఎవరితోటైనా కొలాబరేట్ అయినప్పుడు ఆ థర్డ్ పార్టీ అయితే మీ వ్యక్తిని స్పయింగ్ అనేది చేస్తూ ఉంటుందన్నమాట. నిఘా పెడుతుంది, ఈ వ్యక్తి ఎవరిని మీట్ అవుతున్నారు, అక్కడ ఏం మాట్లాడుతున్నారు అనేసి అడిగి తెలుసుకోవడము అయితే చేస్తూ ఉంటుంది. అంటే ఈ వ్యక్తి ఎవరితోటైనా కలిసినా కానీ అక్కడ ఏదైనా మా టాపిక్ వచ్చిందా, మా గురించి తీసారా అనే విధంగా ఆరాలు తీస్తుందన్నమాట. అందులో ఇప్పుడు కొలాబరేట్ అయిన పర్సన్లో చాలామంది అందులో గ్యాదర్ అయితే అవుతారు. అలా మీ పర్సన్ అందరూ మన వాళ్ళే అని అనుకుంటారు, కానీ అందరూ అక్కడ మన వాళ్ళు కారు అండి. ఎప్పుడు అయినా కూడా మన ఫింగర్స్కి ఎలాగైతే అన్ని ఫింగర్స్ ఒకే సైజులో ఉండవో, మనుషుల వ్యక్తిత్వాలు కూడా ఒకే రకంగా అయితే ఉండవు. మన మదర్కి కూడా జన్మించిన వాళ్ళందరూ కూడా ఒకే రకమైన మనస్తత్వంతో అయితే ఉండరు. ఎవరి వర్షన్ వారిలో ఎవరి నేటివిటీ వాళ్ళు, పుట్టుకతోటి వచ్చిన బుద్ధి పుడకల దాకా పోదు అని అంటారు కదా, అలాగే మీ వ్యక్తి కూడా అంటే తను ఏ కన్నింగ్ బుద్ధి అయితే మీకు చూపెట్టి మీకు నమ్మక ద్రోహం చేసి హార్ట్ బ్రేక్ చేసి వెళ్ళారో అక్కడ కూడా అదే పరిస్థితి ఎదుర్కోవడం అయితే జరుగుతుంది. మీకైతే తను మోసం చేస్తున్నాడు అన్న సంగతి కూడా తెలియదండి. తెలియదు, అసలు ఇలా జరుగుతుందని మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. అలాంటి సిచ్యువేషన్లో, అలాంటి డైలమా స్టేజ్లో మిమ్మల్ని అయితే వదిలిపెట్టి వెళ్ళడం అయితే జరిగింది. తనతోటి చాలా హ్యాపీ అనేది ఉంటుంది. డబ్బు బంగారానికి ఎలాంటి లోటు అనేది ఉండదు, లగ్జరీ లైఫ్ ఉంటుందనేసి వెళ్ళారు. కానీ ఇప్పుడు ఈచ్ అండ్ ఎవ్రీడే బానిస బ్రతుకైతే మీ పర్సన్ బ్రతుకుతూ ఉన్నారనమాట. వాళ్ళ ఆర్డర్ పాస్ చేస్తే ఈ వ్యక్తి అమలు చేయాలి, అలాంటి సిచ్యువేషన్లో మీ యొక్క వ్యక్తి అయితే ఉన్నారు. ఇప్పుడు ఆ సిచ్యువేషన్ నుంచి తనకి రిలీజ్ కావాలని ఉంది, కానీ అక్కడ రిలీజ్ కాలేని పరిస్థితి. థర్డ్ పార్టీ అక్కడ సెలబ్రేషన్స్, పండగలు, ఫెస్టివల్స్ తన ఫ్యామిలీతోటి హ్యాపీగా అయితే ఉంటుంది. అంటే ఆవిడ ఎలా బిహేవ్ చేస్తుంది అని అంటే, ఇక్కడ ఎవరైనా కావచ్చు, అంటే నేను ఆవిడ అని చెప్తున్నాను, ఆవిడ అతను థర్డ్ పార్టీ మీ వ్యక్తి, ఆడవారైతే మగవారు, మగవారైతే ఆడవారు. ఇక్కడ ఇంకొకటి థర్డ్ పార్టీ అంటే తన ఫ్యామిలీ తీసుకోవచ్చు, కెరీర్ కూడా తీసుకోవచ్చు. మీరు ఎలా ఇంప్లిమెంట్ చేసుకుంటారో అలా మీకు రెజినేట్ కావడం అయితే జరుగుతుంది. కానీ అనుకున్నది ఒకటి, ఇక్కడ సిచ్యువేషన్ జరిగింది ఇంకొకటి. అంటే ఇతను లేదా ఈమె ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళారో అధికమైన ప్రాఫిట్ కావాలి అంటే అది దురాశ, దురాశ దుఃఖానికి చేటు, అలా వెళ్ళడం అయితే జరిగింది. అలా వెళ్ళి నిజమైన సంతోషాన్ని వదిలేసి లేని ఒక డే డ్రీమ్స్, పగటి కలలు కనుక్కుంటూ వెళ్ళడం అయితే జరిగింది. అవన్నీ ఒకటేసారి ఆల్ ఆఫ్ సడన్గా క్లోజ్ కావడం అయితే జరిగింది. అందువల్ల ఇప్పుడు మీ పర్సన్ థర్డ్ పార్టీ పెద్దగా అయితే పట్టించుకోవడం లేదు. మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే థర్డ్ పార్టీ అంతటగా థర్డ్ పార్టీ ఎప్పుడు రిజెక్ట్ చేస్తుందా, నేను ఎప్పుడు ఆ సిచ్యువేషన్లో నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోతానా, మళ్ళీ నాకు కొత్త లైఫ్ అనేది న్యూ బిగినింగ్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, నా లైఫ్లో ఎప్పుడు మంచి రోజులు వస్తాయి అని ఎదురు చూస్తూ ఉన్నాడు. మిమ్మల్ని వదిలించుకున్నంత ఈజీగా అయితే తనకు మంచి రోజులు రావు. ఎందుకు అనంటే మంచి వాళ్ళని కాళ్ళదన్నతే చెడు వాళ్ళతోటే సావాసం చేయాల్సి వస్తుంది. అలా మీ పర్సన్ యొక్క పరిస్థితి అయితే ఉంది. మళ్ళీ తను మీకు ప్రపోజల్ చేయాలని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మీకు కనుక 888 నెంబర్ పదే పదే కనిపించినట్లయితే మీ పర్సన్కి మీకు రీయూనియన్ అయితే జరుగుతుంది. ఇప్పుడు తనని ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేసినా, ఏదైనా ప్రలోభ పెట్టినా ఆ మాటలకైతే పడిపోయే కండిషన్లో మీ వ్యక్తి అయితే లేరు. థర్డ్ పార్టీ తోటి కూడా తన యొక్క బంధము ఎలా ఉంది అని అంటే పూర్తిగా అటాచ్లో లేరు, డిటాచ్లో లేరు. అంటే ఉన్నామా అంటే ఉన్నాము, అనే విధంగానే ఉన్నారు. థర్డ్ పార్టీ మాత్రం మీ యొక్క వ్యక్తిని ఎప్పుడు స్పైయింగ్ చేస్తూ ఉంటుంది. అది తన యొక్క ఫ్యామిలీ మెంబర్స్ అయినా అంటే ఫ్యామిలీ మెంబర్స్ అని అంటే కొందరు ఎలా ఉంటారు అని అంటే ఒక అమ్మాయి కానీ అబ్బాయే కానీ కొందరు పేరెంట్స్ పైన కూడా చాడీలు చెప్పడం అనేది ఉంటుందండి. అంటే వీళ్ళు మాకు ఎక్కడ ద్రోహం చేస్తున్నారు, లేదా మా బ్రదర్కి మా సిస్టర్కి ఎక్కువ హెల్ప్ చేసి మావన్నీ లాక్కొని వాళ్ళకి పెడుతూ ఉన్నారు, మా జీవితంతో ఇలా చేశారు అని వీళ్ళ పేరెంట్స్ యొక్క ట్రూ కలర్స్ అనేటివి వీళ్ళు ఇతరుల ముందు బయట పెడతారు అనేసి వీళ్ళు ఈ పేరెంట్స్ అనేవాళ్ళు వీళ్ళతోటి ఏం మాట్లాడారు, ఏమంటూ ఉన్నారు, మీరు ముందు మాట్లాడండి, మాట్లాడి వాళ్ళ మనసులో ఉన్నది బయట పెట్టండి, బయట పెట్టిన తర్వాత ఇలా మళ్ళీ మాకు చెప్పండి అనే విధంగా కూడా అడిగించడాలు అయితే చేస్తారు. మీ వ్యక్తిని కూడా తన యొక్క పేరెంట్స్ కానీ తన యొక్క లవర్ కానీ తను ఏదైనా ఇన్స్టిట్యూషన్లో వర్క్ చేసినా ఇలా అయితే చేపిస్తూ ఉన్నారనమాట. బట్ మీ పర్సన్కి ఏం చెప్పాలో అంటే తన వెనకాల ఏ సినిమా జరుగుతుందో తనకి తెలుసు. అందువల్ల ఈ పర్సన్ ఎక్కువ ఎవరితోటి కూడా కలిసి ఉండడం లేదు, మ్యాక్సిమం లోన్లీగానే ఉంటూ ఉన్నారు. ఎవరితోటి కూడా స్పెండ్ అయితే చేయడం లేదు. మీ పర్సన్కి మీకైతే ఎగ్జాక్ట్లీగా లాంగ్ డిస్టెన్స్లోకి వెళ్ళైతే మీరైతే 2 ఇయర్స్ అయితే అవుతుంది. ఈ 2 ఇయర్స్ నుంచి మీకు వారికి ఎలాంటి కమ్యూనికేషన్ అయితే లేదు. మీవి ఈ గొడవలు కూడా మీ ఎలా నడుస్తూ ఉన్నాయంటే మీకు కోర్ట్ హౌస్లో నడుస్తూ ఉన్నాయి. కానీ ఆ ధర్మం అయితే మీ వైపే ఉంది. కానీ మీ పర్సన్ ఎలా ప్రయత్నిస్తున్నాడు అంటే దీన్ని అధర్మం చేయాలని అతని వెనుక ఉన్న వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. అతనికి ఇప్పుడు ప్రేమ అనేది కలుగుతుంది, కానీ ఇప్పుడు తన లైఫ్ తన చేతిలో లేదు. కాబట్టి వాళ్ళు ఎలా చెప్తే ఈ పర్సన్ అలాగే ఆర్డర్ పాస్ చేయాలి అది అన్నమాట. వాళ్ళు మీ పర్సన్ లైఫ్లో నుంచి మిమ్మల్ని తప్పించాలి. ఎందుకు అనంటే మీరు వాళ్ళకి అడ్డుగా ఉన్నారు, మీరుంటే వాళ్ళ ఆగడాలు సాగవు, మీరు నిక్కచ్చగా వాళ్ళు 10 మందిలోనే ఉండని 100 మందిలోనే ఉండని మీకు చేసిన ద్రోహాన్ని, అన్యాయాన్ని, లేదా మీవి వాళ్ళు ఆస్తులే కానీ, చీరసేర ఆస్తులే కానీ, బంగారమే కానీ, గోల్డే కానీ ఏది తీసుకున్నా వాళ్ళు చేసిన మోసాన్ని మీరు 10 మందిలో నిక్కచ్చగా చెప్తారు. మీరు అంటే వాళ్ళకి అసహ్యం. అంటే ఇక్కడ వాళ్ళు చేసింది తప్పే అంటే ఇక్కడ ఉంటుంది కదా, నిజం నిప్పు లాంటిది కాబట్టి నిజాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. అంటే ఇక్కడ హస్బెండ్ కొందరు ఏంటంటే భర్త కొట్టినా మంచిదే కానీ యారాలు నవ్విన దానికి చాలా వాళ్ళకి పెయిన్ అనేది ఎక్కువగా ఉంటుంది అనేసి వాళ్ళు చేసింది దుర్మార్గమే, కానీ మీరు చెప్పొద్దు అంటే మింగేసుకోవాలి. వాళ్ళు ఏది చేస్తే దానికి మీరు సలాం చేయాలి అలాగనమాట. అది మీరు వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా అనిపిస్తుంది. వాళ్ళు చేసింది తప్పైనా మీరు చెప్పడం తప్పు. అది అలాంటి మనస్తత్వంతో ఉన్న పర్సన్స్ అన్నమాట వాళ్ళు.
వాళ్ళు మళ్ళీ ఏంటంటే చాలా మ్యానిపులేట్ చేస్తారండి మీ పర్సన్ ప్లస్ తన యొక్క ఫ్యామిలీ కూడా. అంటే వాళ్ళు అనుకున్నది చెప్పడానికి జరగడానికి ఎంతమందినైనా వాళ్ళ వైపు లేరనుకోండి వాళ్ళని తిడతారు, లేదంటే వాళ్ళకి డబ్బు ఇస్తారు. వాళ్ళు ఏ విధంగానైనా వాళ్ళని లోబర్చుకుంటారు. వాళ్ళదే పై చేయి ఉండాలి అనే విధంగా వాళ్ళు ప్రయత్నాలు అయితే చేస్తారు. ఎంతకైనా వాళ్ళు దిగజారుతారు, ఎంత అధ్వానమైన స్థితికైనా. ఇలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు మీ వ్యక్తి యొక్క కుటుంబీకులే కానీ, తన వెనకాల ఉన్న వాళ్ళే third party, romantic third party కానీ ఎవరైనా కూడా చాలా నీచులండి. వీళ్ళ మెంటాలిటీ ఈక్వల్ టు రావణాసురుడికి, దుర్యోధనుడికి, కైకేయికి వీళ్ళకి చాలా దగ్గరగా ఉంటాయి వీళ్ళ మనస్తత్వాలు. వీళ్ళను ఎవ్వరు కూడా మార్చను లేరన్నమాట. అంటే వీళ్ళు నిజాన్ని ఒప్పుకోరు. అలాంటి మనస్తత్వం, పరమ నీచులు. అంటే మనుషులు బ్రతుకుండగానే బ్లడ్ తాగే టైపు వీళ్ళు. మీ పర్సన్కి ఇప్పుడు సీక్రెట్గా మీ పైన లవ్ అనేది ఉంది, కానీ తను మీతో రీయూనియన్ కావాలన్నా కానీ అక్కడ థర్డ్ పార్టీ వాళ్ళందరూ పర్మిషన్ ఉండాలి. అందుకే పేజ్ ఆఫ్ పెంటికల్ వచ్చింది. ప్రేమ ఉంది, ప్రేమ మనసులో ఉంటే ఏం లాభం, ప్రాక్టికల్గా లేనప్పుడు చూపెట్టలేని ప్రేమ వ్యర్థం కదా. నాకు ఎంతో పెట్టాలని ఉంది, కానీ ఆ టైం మీద మీ కనీసం ఆకలి పట్టడం మెతుకులు పెట్టలేని అది ఆ ప్రేమ అనేది వ్యర్థం కదా. ప్రేమ ఉండాలి, యాజ్ ఎ టైం ప్రాక్టికాలిటీలో కూడా నిజ జీవితంలో జీవించాలి. అబద్ధంలో ఊహాలోకంలో జీవించడం వేస్ట్ కదా. మీయి నాకే, నాయి నాకే, మా ఇంటికి వస్తే ఏమిస్తావు, మీ ఇంటికి వస్తే ఏం తీసుకొస్తావు అనే విధంగా చేయొద్దు కదా. బంధం అంటే బంధం, అంటే అది లైఫ్ లాంగ్ కష్టము సుఖము ఏదున్నా అది మీ ఇద్దరి మధ్యలో ఉండాలి. కానీ ఈ పర్సన్ థర్డ్ పార్టీస్ని ఇన్వాల్వ్ చేసి మీ బంధాన్ని అయితే కొలాప్స్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు థర్డ్ పార్టీ రిలీజ్ చేసినప్పుడే రిలీజ్ కావాలి. అప్పుడు ఆమె ఎప్పుడు రిలీజ్ చేస్తుందో తనకి తెలియదు, కానీ రిలీజ్ చేస్తే బాగుండు అని అనుకుంటూ ఉన్నారు. అక్కడి నుంచి మూవ్ ఆన్ కావాలనుకుంటున్నారు. ఈ సిచ్యువేషన్ అనేది ఎండ్ అవుతుంది మీ థర్డ్ పార్టీకి, మీ పర్సన్కి. మళ్ళీ మీకు ప్రపోజల్ అయితే పెట్టబోతూ ఉన్నారు. అది కూడా ఇమ్మెచ్యూరిటీ. ఇదంతా జరగాలని ఆ వ్యక్తి కూడా కోరుకుంటూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. తను మేనిఫెస్ట్ అయితే చేస్తూ ఉన్నారు. ప్రాక్టికల్గా కూడా జరుగుతుందా మరి లేదా చూద్దామండి. తన మైండ్లో ఇలాంటి ఆలోచనలు అయితే ఉన్నాయి. వాళ్ళిద్దరి మధ్యలో కూడా ప్రస్తుతం అయితే ఎడమొహం పెడమొహంగా అయితే ఉంటున్నాయండి సిచ్యువేషన్స్. ఇవన్నీ కూడా జరుగుతాయండి. నైట్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. మీరు కొంతకాలం పేషెన్సీ తోటి ఉండండి. మీ యొక్క ఓపికనే మీ యొక్క విజయానికి కారణమైతే అవుతుందండి. మీరు ఏదైతే కోల్పోయారో అవన్నీ కూడా తిరిగి అయితే పొందుతారు. మీ పర్సన్ నుంచి మీకు ఏదైనా న్యూస్ తెలిస్తే ఎన్ని వారాల్లో తెలుస్తుంది, లేదంటే ఏ మంత్లో తెలుస్తుందో చూద్దాం.
1 వీక్ అండి, 1 వీక్ వచ్చింది మార్చి మంత్ కొందరికి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఆగస్ట్ వచ్చింది కొందరికి, కొందరికేమో జూలై, కొందరికేమో సెప్టెంబర్, కొందరికేమో ఈ ఏప్రిల్ మంత్లోనే, కొందరికేమో 4 వీక్స్ అంటే మే మంత్లో, మే కూడా వచ్చినట్టుంది ఇంతకుముందుకి. జూన్లో కూడా కొందరికి అయితే చూపిస్తుందండి. అంటే తన నుంచి ఏదైనా న్యూస్ లేదైనా మీరు ఏదైనా ఎక్కడైనా మీట్ కావడం అయితే జరుగుతుంది. అన్ఎక్స్పెక్టెడ్గా తననైతే మీరు చూడబోతూ ఉన్నారండి. మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు ఏమేమి ఉన్నాయో చూద్దాం. 12, 30, 27, 31, 7, 15, 19, 22, 10, 2, 4, 26, 23, 14, 17, 11, 13, 25, 16, 1, 6 ఇవి రావడం అయితే జరిగిందండి. లెటర్స్ ఏమొస్తాయో చూద్దాం. L letter, D letter, G letter, E letter, J letter, Z letter, W letter, M letter, F letter ఇవి రావడం అయితే జరిగిందండి. రాశుల పరంగా చూసుకున్నట్లయితే కర్కాటక రాశి, మీన రాశి, వృశ్చిక రాశి, మకర రాశి, సింహరాశి ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో చూద్దాం.
వాకింగ్ అవే అని వచ్చేసిందండి. మీరున్న సిచ్యువేషన్లో అలాగే ఉండకుండా మీరు ముందుకైతే వెళ్ళండి. ఎవరి వల్ల లైఫ్ అయితే ఆగిపోదు కదా, ముందుకు వెళ్ళాలి కాబట్టి ముందుకైతే వెళ్ళండి. పరిస్థితులు అవే చక్కబడతాయి. Meditation brings answer. మీరు సైలెన్స్గా పీస్గా ఉండి ఆలోచించండి. మీ ప్రతి ప్రశ్నకు సమాధానం అయితే దొరుకుతుందని యూనివర్స్ అయితే చెప్తుంది. ట్రస్ట్, మీరు నమ్మండి మీ పరిస్థితుల్ని అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. Let go, మీరున్న సిచ్యువేషన్లో అలాగే ఉండకుండా ముందుకైతే వెళ్ళిపోండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. అన్లైక్లీ, మీ లైఫ్లో ఏదో అరుదైన సంఘటన అయితే జరుగుతుందండి. Take a action, మీ పరిస్థితులపైన ఒక చర్య అనేది తీసుకోండి. ఇంప్రూవ్ హెల్త్, మీ హెల్త్ పైన ఎక్కువ ఫోకస్ అనేది పెట్టండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. పర్ఫెక్ట్ టైం వచ్చే వరకు మిమ్మల్ని మీరు ప్రొటెక్షన్ చేసుకుంటూ ఉండండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. మీరు పాజిటివ్ మైండ్ సెట్ తోటి అయితే ఉండండి. మీలో ఉన్న నెగిటివిటీని మొత్తం let go చేయండి. పాజిటివిటీనే మేనిఫెస్ట్ అనేది చేయండి. ఎంత హై ఎనర్జీలో ఉంటే మీకు అంత మంచి జరుగుతుందండి. జరిగిన చెడు మాత్రము మీకు ఒక కర్మలాగా మీ లైఫ్లో కర్మ అనేది ఇలా ఉండడం వల్ల ఇలా జరిగిందనుకొని వదిలేయండి. ముందుకైతే వెళ్ళిపోండి. మీకంటూ మంచి రోజులైతే వస్తాయి. మీరు నిజంలో బ్రతకండి, అబద్ధంలో ఊహాలోకంలో బ్రతకకండి. మీరు చెప్పాలనుకున్నది మీ మనసులో ఉన్నది నిక్కచ్చగా చెప్పండి. ఏది అవసరం ఏది అనవసరం అనే విధంగా ఉండండి. అనవసరమైన వాటిని మీ లైఫ్లోకి కానీ మీ చుట్టూతల కానీ ఉండనివ్వకండి. దానివల్ల మీ లైఫ్ పీస్ఫుల్గా ప్రశాంతంగా ముందుకు వెళ్ళడం అయితే జరుగుతుంది. ఈ పాయింట్స్ 30 to 40% మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. మీకు రెజనేట్ కాని పాయింట్స్ని వదిలేయండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ అండి.